ఫుల్ ఫైర్లో ఉన్నాడు.
అవును,
వాటర్ తాగాలనుకో వాటర్ ఇచ్చినాం ఇట్లా, మీ వాటర్ తాగాల చీ అనకాసి ఇట్లా అనిండు.
మీ వాడు కాల్చియా.
సరే కానీ నువ్వు లొకేషన్ అయితే పెట్టు, అన్న నేను వచ్చి అన్న మాట్లాడతాడు మీ డాడీతోటి.
మీతో కొంచెం ఫ్రెండ్షిప్గా ఉండేసరికి మీ కాడికి రావాలనుకుంటుంది తను.
సరే ఇప్పుడు
తనకి వయసు, తన వయసు మేము దాటి వచ్చినాం, మా వయసు తను దాటిపోవాలా, అందుకని తనకు తెలీదు. మా అమ్మాయి వాళ్ళ నాన్న చూసి చాలా కొట్టాడు తను చూడు.
అవును గైస్, అట్లా ఎట్లా కొడతారు ఎప్పుడు? ఆడపిల్ల చిన్నపిల్ల ఏం తప్పు చేసిందని అట్లా కొడతారు మీరు? పద్ధతి కాదమ్మా. ఇప్పుడు ఆడపిల్లలు ఉంటారు, మొగోళ్ళు ఉంటారు. అట్లా వచ్చి ఈ అబ్బాయి మీద ఈ అబ్బాయి మీద వేరే అబ్బాయి మీద చేయడం చాలా తప్పు అది.
కానీ ఒక ఆడపిల్ల తండ్రిలాగా రియాక్ట్ అయింది కదా.
మనకి వీడియోలో అట్లా అనిపించింది అనుకుంటా అని చెప్పి ఆ పిల్ల
తను మర్చిపోద్ది, మేము మర్చిపోలేము, అది ఇక్కడ ప్రాబ్లం. తనని మాత్రం నేను పంపిను.
ఈమె ఒక్కటే కాదు, ఈమెతో పాటు ఇంకా ఐదుగురు ఆరుగురు ఆడపిల్లలు.
వంద మంది ఉన్నా నాకు అవసరం లేదు చిన్న. మా అమ్మాయిని నేను పంపిను, మా అమ్మాయిని పంపించాల్సిన అవసరం మాకు లేదు, మేము చూసుకుంటాం. పంపించను అంతవరకే, ఇంకేం మాట్లాడొద్దు. మీరు వచ్చిర్రు కదా, మంచినీళ్ళు తాగండి, మధ్యాహ్నం అన్నం మధ్యాహ్నం అన్నం వండి పెడతా తినండి, వెళ్ళిపోండి.
ఆ పిల్ల ఉండనంటుంది కదమ్మా.
సరే మీ రూల్స్ మీరు చెప్తున్నారు కదా, మా టీం రూల్స్ కదా, మా టీం మెంబర్ కాబట్టి టీంలో అందరు మాట్లాడి మేమే పంపిస్తాం. అంతవరకు మాట్లాడడానికి పంపించండి, మాట్లాడడానికి
అంతే
వద్దు
పంపించండి.
వచ్చింది చిన్న, ఎక్కడికి చిన్న ఆగు
లేకినారే అమ్మా అమ్మా నేను చెప్పేది అమ్మా అమ్మా ఆగమ్మా అమ్మా.
చిన్న.
ఇదిగో ఆమెను కొడుతుంది, మా పైన చేస్తుంది, సీరియస్ సీరియస్ అవుతుంది మొత్తం. నాకు భయం వేస్తుంది అన్న.
ఇప్పుడు నీ మీద చేయబడ్డదా?
ఇంకా కొట్టిండు కొట్టిండంటే ఇంకా రాజన్న వాళ్ళు వాళ్ళు అడ్డం వచ్చినా కానీ ఆ పిల్లని కొడతాడేమో అని భయం వేస్తుంది అన్న.
రా చూపిస్తారా? సో గైస్, నిన్ననే గాయస్ Mouni వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఆఫీస్లో లొల్లి పెట్టుకున్నారట. సీసీటీవీ ఫుటేజ్ చూసిరా, మొత్తం వాళ్ళ డాడీ ఇక్కడ నించుని మొత్తం ఆ టీం అందరు ఈడ ఉన్నారు. నాకు కూడా తెలియదు అసలు ఏమైందో ఏం పంచాయతీ.
ఎంత ఆపినా ఆపలే, ఆగలే అసలు వాళ్ళ డాడీ.
మొత్తం ఫుల్
ఎందుకు అసలు
నేను ఎంత ఆపినా అలా
సీరియస్.
ఏందట, ఏంది బాధ ఏందట?
కొట్టి కొట్టి తీసుకెళ్ళిండు. వీడు మొన్న కొట్టిండుగా వీడియోలో, వీడు ప్రాంక్ చేద్దామని వీడియో కొట్టిండు.
అవునవును,
వాడాల్సి నా నా బిడ్డను కొడతావా, నే నేనే చేయలేదు ఇప్పటి వరకు, నేను ఎట్లా చేస్తాను కాసి ఇది కొట్టి నాలుగు ఐదు ఏట్లు కొట్టి ఆగలేకుండా తీసుకుపోయిండు.
నేను సారీ కూడా చెప్పిన అన్న, సారీ అంకుల్ అనుకున్నా
మరి మీరు ఆపలేదా?
ఎందుకు ఆపలే అన్న,
ఆపినా అసలు
అన్న అసలు
ఆగట్లేదా?
ఏంది లాగంటే మీకు మీకు ఎవరు సంబంధం లేదు, నా
ఆగుతలే.
ఆ.
బిడ్డ మీకు ఏం అవసరం అది ఇది అని అన్నాడు.
దాసన్న పైన కూడా చేతేసిండు
వాటర్ వేస్తే మీ వాటర్ తాగును అన్నాడు తెలుసా.
ఏంది ఏంది, ఏంది?
వాటర్.
వాటర్ తాగాలంటే అవన్నీ ఫుల్ ఫైర్లో ఉన్నాడు.
అవును,
వాటర్ తాగాలనుకో వాటర్ ఇచ్చినాం ఇట్లా, మీ వాటర్ తాగాల వచ్చి అనకాసి ఇట్లా అనిండు.
మీ వాడు కాల్చియా? రే కాదురా, ఇది ఇది మొత్తం ఈ రికార్డింగ్ అంతా చూస్తే వీడి మీద ఆడ మీద ఫైటింగ్ చేసినట్టే ఉంది మొత్తం స్టోరీ. మార్నింగ్ ఫోన్ చేస్తాడు, ఏంద్రా ఏమవుతుందా? ఓ నేను ఆ పిల్లది ఇది అది నా స్టోరీ మొత్తం.
హలో
చెప్పు.
ఏడున్నావు Mouni?
ఇంట్లోన్నారా?
ఎవరెవరు?
Mummy ఒక్కతే ఉంది.
మీ డాడీ ఎడికి వెళ్ళిండు?
బయటికి పోయిన డాడీ.
ఏడుస్తున్నావా?
లేదు,
మీ ఇల్లు ఏడా?
సికింద్రాబాద్ సైడ్.
సికింద్రాబాద్ సైడా? మీ డాడీ ఎప్పుడు వస్తాడు ఇంటికి?
తెలీదు.
అదే అన్న వచ్చిండు, అన్న అడుగుతుండు Mouni ఎడికి పోయింది, వాళ్ళ డాడీ వచ్చి సీసీ ఫుటేజ్లో చూసిండు అన్న.
ఆ, ఆ,
అన్న సీసీ ఫుటేజ్లో చూసిండు Mouni ఏది ఏడికి పోయింది, వాళ్ళ డాడీ ఎందుకు అట్లా చేసిండు అని అడుగుతుండు.
ఆ, ఆ.
కానీ మాట్లాడు అన్నతోటి.
మాట్లాడు అన్నతో నేను.
సరే కానీ నువ్వు లొకేషన్ అయితే పెట్టావు, అన్న నేను వచ్చి అన్న మాట్లాడతాడు మీ డాడీతోటి.
ఉమ్, సరే.
ఇప్పుడు తొందర పెట్టు, ఐదు నిమిషాల్లో.
ఉమ్.
సరే పెట్టు.
సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఏడా సికింద్రాబాద్?
ఏమో తెలియదు అది.
సార్ లొకేషన్ పెట్టుకో. ఆడ కార్ కేసు ఉంది రేపు. ఏ ఫ్లోర్ రా?
Fourth floor
fourth flora?
Left side ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్ అని చెప్పి
అపార్ట్మెంట్ ఇది? లిఫ్ట్ రాదా?
పనిచేస్తారు.
ఎక్కుతారా మీరు?
ఎక్కువ నువ్వే.
నేనే ఎక్కరా?
అమ్మో ఆయాసం వస్తుంది, ఎన్ని మెట్లేందా?
Mouni
Mouni
ఏం చిన్న
ఏ ఏడవకు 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 ఏడవకు.
ఏం చిన్న ఇలా కొట్టండి, వీడియోలో కూడా చూసి మీ అబ్బాయి ఇలా కొట్టండి. ఏం చిన్న తప్పు కదా అలా కొట్టడం.
ఎవరు?
అది బై మిస్టేక్లో తగిలింది, కావాలని కొట్టలేదు.
వాళ్ళ నాన్న చూసి చాలా కొట్టాడు తను. చూడు.
అవతల
దానికి నేను సారీ కూడా చెప్పినా.
సారీ చెప్పేది కదా చిన్న, ఒక ఆడపిల్ల గురించి అలా చేయకూడదు కదా, తప్పు కదా చిన్న.
సరే ఆంటీ, ఇప్పుడు ఒకసారి ఫోన్ కిదర్ రే ఉదయ ఫోన్ దిదో ఓ ఐఫోన్ కిదర్ sixteen pro bye iPhone
వాళ్ళ నాన్నగారు
లేదు ఇంట్లో టెస్ట్ చేసిన.
sixteen pro ఉంది ఉంది పాస్వర్డ్ ఓపెన్ చేయి. ఇప్పుడు సరే వీళ్ళు లేదో మజాక్లో కొట్లాడారు, మా రియల్ తెలియదమ్మా అవుతుంటే
వాళ్ళ నాన్నగారు చూసి చాలా కొట్టారు తన్ని, తను బయటికి పంపించొద్దన్నారు.
ఏమని ఎందుకు
ఇలా కొట్టారు కదా ఆడపిల్లని, ఇలా పంపి తనని కొట్టారు.
ఇప్పుడు కొట్ట కొట్టడం పెద్ద ప్రాబ్లం కాదమ్మా. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది మా ఆఫీసు, మా ఆఫీస్లో ఇగో ఇట్లా పద్ధతి కాదమ్మా. ఇప్పుడు ఆడపిల్లలు ఉంటారు, మొగోళ్ళు ఉంటారు. అట్లా వచ్చి ఈ అబ్బాయి మీద ఈ అబ్బాయి మీద వేరే అబ్బాయి మీద చేయడం చాలా తప్పది.
కానీ ఒక ఆడపిల్ల తండ్రిలాగా రియాక్ట్ అయ్యిండు కదా. కానీ తప్పే, కానీ నిదానంగా
రియాక్ట్ కావాలమ్మా. అయ్యో ఒకటి చెప్పాలా, మనకన్నా పెద్దోళ్ళు వాళ్ళకి ఆవేశం ఎక్కువ ఉంటుందో లేకపోతే ఆలోచన ఎక్కువ ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు మాకే ఆవేశం ఉండాలి, మా ఏజ్ ఏంది, మాకు ఇంకా కోపాలు ఎక్కువ ఉంటాయి, మేమే తగ్గున్నాం ఎందుకు మాకు తెలుసు మంచి చెడు ఏందో. ఇప్పుడు అంకుల్ కూడా వచ్చి ప్రశాంతంగా కూర్చొని మంచి వచ్చాడు, మరి అమ్మాయికి దెబ్బ తగిలిందో లేదో, మజాకైందో, రియల్ ఒరిజినల్ అన్నీ అడుక్కొని ఒక క్లారిటీ తెలుసుకోవచ్చు కదా. ఎందుకు ఆ అమ్మాయి కొట్టినప్పుడు ఏడిచింది, నెక్స్ట్ రోజే మళ్ళీ వీళ్ళు మజాకులు ఆడుకుంటారు, మాట్లాడతారు. అదేదో వీడు వీడియోలో కోపంలో కొట్టిండో లేకపోతే ఆ పిల్ల
కానీ ఇప్పుడు తనను పంపించాలంటే వాళ్ళ నాన్నగారు వచ్చేదాకా తను తనని ఆయన పంపించొద్దన్నారు, మా వారు పంపించొద్దన్నారు.
ఇప్పుడు పంపించుడు ఏం లేదమ్మా, నేను ఏదో తీసుకొని పోతా. ఎందుకంటే ఇగో ఒకటి చెప్పాలా, మీరు తల్లి, నేను తల్లితో ఇట్లా మాట్లాడదు.
వద్దు చిన్న,
కాకపోతే ఇంటెన్షన్ ఏంటంటే ఒకసారి నువ్వు ఇట్లే నాకు అర్థమైపోయింది ఇక్కడ చూపి ఏడిస్తే కాదు, ఒకసారి చూపి వాతలు చూడు గైస్.
చూడు ఎలా కొట్టిండో చూడు.
అట్లా కొట్టుడు చాలా తప్పమ్మా. ఇప్పుడు ఎంత ఆడపిల్ల కదా, మీ ఇంటికి ఆడపిల్ల కదా, మీరు కొట్టలేరు నాకు తెలుసు, అంకులే కొట్టుంటారు.
మేము చిన్నప్పటి నుంచి ఎంత గారాబంగా చూసుకున్నామో తనని, ఎంత బాగా చూసుకున్నాం.
గారభం చూసుకుంటే ఇట్లెందుకు కొడతారు ఒక మాట?
కానీ తనకి అలాగా వాళ్ళు అనేసరికి నువ్వు ఎందుకు వెళ్ళాలి, నువ్వు వెళ్ళాల్సి వచ్చే కాబట్టే కదా ఇలాగా కొట్టిందని కొట్టింది అని కొట్టింది నువ్వు ఎందుకు వెళ్ళాలని తన్ని
గారభం గారభం చూసి ఇట్లెందుకు కొడతారమ్మా? చాలా తప్పు చేసినారు.
వీడియో కూడా చూడను ఎట్లా కొట్టింది.
బాగా కొట్టారు.
అయ్యయ్యా
ఏమన్నా కానీ చిన్న, నేనైతే ఇప్పుడు ఏం పంపిను, మా వారు వచ్చేదాకా పంపిను నేను. అది
కాదమ్మా, ఒకసారి నేను ఎప్పుడు మిమ్మల్ని కలవలేదు, మీరు నాకు ఫోన్లో మాట్లాడారు, మంచి చెప్పి చాలాసార్లు మాట్లాడినాం మనం. అదే థింగ్ ఏంటంటే ఇప్పుడు సార్
నేను కూడా మాట్లాడినా చిన్న నీతో, మంచి అబ్బాయి అనుకున్నా నీ మాట తినేసి.
మంచి అబ్బాయినే అనుకోవడం ఏంది, మంచిగానే కదా అమ్మా.
పిల్లలు
మజాక్ అంటే ఆమె నా వయసు ఆమె ఏదో చేతి వేసిన ఆమె కూడా మస్తు కొట్టింది అంటే నన్ను.
చెప్పి అది కాదు, మంచివాడివే కానీ పిల్లలు అలా చేయటం చాలా తప్పు చిన్న. మా అమ్మాయిని అయితే నేను పంపినట్టి పరిస్థితుల్లో కూడా పంపిను.
అది జస్ట్ వీడియో పర్పస్ కోసం చేసినాం అంటే అంతే, సీరియస్ ఏం కాదు.
నానా వద్దమ్మా ఉండు, తనని పంపించిన్న అంతవరకే,
తను ఆడ హ్యాపీగా ఉంది ఇప్పుడు.
ఇంకోటి చెప్పాలమ్మా, నేను ఇంకోటి కూడా చెప్తా, ఈమె ఒక్కటే కాదు, ఈమెతో పాటు ఇంకా ఐదుగురు ఆరుగురు ఆడపిల్లలు.
మీరేం చేసుకుంటారో చేసుకోండి. తనని మాత్రం నేను పంపిను. వంద మంది ఉన్నా నాకు అవసరం లేదు చిన్న. మా అమ్మాయిని నేను పంపిను, మా అమ్మాయిని పంపించాల్సిన అవసరం మాకు లేదు, మేము చూసుకుంటాం.
అది చూ చూసుకుంటాం, బతికించుకుంటామో చంపుకుంటామో మా ఇష్టం.
అంత మొండిగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మీరు?
అది మా అమ్మాయి
అదే అమ్మా ఇప్పుడు మాదే
ఓ
ఈరోజు ఫ్రెండ్ అయింది మీకు, అంతవరకే.
ఫ్రెండ్ కాదు, నాకు చెల్లి అవుతుంది.
సరే ఫ్రెండ్ అన్నా ఒకటే చెల్లన్నా ఒకటే, ఏం కాదు.
చెల్లెలు అవుతుందా?
చెల్లికి ఫ్రెండ్కి చాలా చాలా తేడా ఉందమ్మా.
సరే సరే చెల్లిలే అయినా కానీ ఫస్ట్ మా అమ్మాయి, తర్వాతే మీ చెల్లెలు.
అవునవును అది కరెక్టే. నేను అందుకనే కదా ఇంత మంచి కామ్ వచ్చి మాట్లాడుతున్నాను.
మే ఆ చెల్లె లైఫ్ గురించే కదా అంటే ఆలోచించేది.
తనని ఎట్టి పరిస్థితుల్లో తీసుకో, మా వారు వచ్చేదాకా తనని ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని పోవాల్సిన అవసరం లేదు, తీసుకొని పోనివ్వను. అది మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, అంతవరకే.
ఒకసారి మేమేం చేస్తాం, మేము మేము చేయనికే రాలేదు కదమ్మా, మేము మంచి పద్ధతిగా మాట్లాడదాం, మంచి చెడు మాట్లాడి తీసుకోదామని వింటాం. ఇప్పుడు ఆ పిల్ల కూడా, ఇప్పుడు ఆ పిల్ల మరి
నువ్వు అమ్మాయికి తెలియదు చిన్న, మీరు తను మీ ఏజ్ ఇద్దరు ఒకటే ఏజ్ వాళ్ళు కాబట్టి తనేం చెప్పిందంటే, మీరు అన్నోళ్ళు కాబట్టి కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది, కానీ తనేం అనుకుంటుందంటే మీ మీ ఏజ్ వాళ్ళతో కనెక్ట్ అయ్యి అలాగా మనం అన్న అన్న మీరు అన్న చెల్లెలాగా ఉండేరు, ఆ బంధం ఎక్కువే, కానీ రావాలంటుంది. కానీ తనకి మంచి ఏదో చెడు ఏదో మేము చెప్పగలం, మా బాధ్యత అది, తనకి చెప్పే బాధ్యత.
ఇదిగో అమ్మా
ఈరోజు మీతో కొంచెం ఫ్రెండ్షిప్గా ఉండేసరికి మీ కాడికి రావాలనుకుంటుంది తను.
సరే ఇప్పుడు
తనకి వయసు, తన వయసు మేము దాటి వచ్చినాం, మా వయసు తను దాటిపోవాలా, అందుకని తనకు తెలీదు.
ఓ అవును
మా అమ్మాయి
అంటే ఆమెకు కూడా ఒక లైఫ్ ఉంటుంది కదా చెల్లికి కానీ.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
సో లైఫ్ ఏంది ఇంతవరకు మంచిగా చేస్తుండే.
మీరు మాట్లాడటం బాగానే ఉంది, తన కోసం ఒక చెల్లికి చెల్లికి ఎలాగ ఫైట్ చేయాలో చెల్లి కోసం ఫైట్ చేస్తుండ్రు, అది కరెక్టే. కానీ మా వారు వచ్చేదాకా నేను పోనీను. మా వారు నేను ఇప్పుడు మా వారు నేను కలిసి డిసిషన్ తీసుకోవాలి.
సరే అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఏదైతుందో ఒక మాట అంటే ఇప్పుడు మీరు అయితే ఒక మాట చెప్పాలా, ఆమె చిన్న పిల్లల మైండ్ సెట్. ఇప్పుడు ఈడైతే ఈ ఈ రూమ్లలో పెట్టేసి ఆమె మైండ్ ఖరాబ్ చేసి కన్నా మంచి చెడుగా లగేజ్ ఇచ్చారు అనుకో, ఆఫీస్లో ఉంటుంది. ఎందుకంటే ఆడ పది మంది ఉంటారు, ఆ పది మందితో నవ్వుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సడన్గా మీరు ఏదో డ్యూటీకి వెళ్ళిపోతారు, మీరు ఏదో పనులు వెళ్ళిపోతారు, ఆ పిల్ల ఒకటే రూమ్లో ఉంటుంది. పిల్ల ఏం చేసుకుంటారో మనకు తెలియదు. ఒక మంచి చెడు ఆలోచించండి, ఎందుకంటే ఆ పిల్ల మైండ్ సెట్ అట్లా, చిన్న పిల్ల కదా, టీనేజ్ కదా.
ఇదంతా నాకు తెలియదు చిన్న, మా వారు వచ్చేదాకా పంపించేది లేదు లేదు లేదు.
ఆమె ఏడుస్తున్నా అంటే
సరే మేము మేము పంపిస్తాం మా టీంలో, ఆమె టీం మెంబర్ కాబట్టి మాట్లాడతాం మేము కూర్చొని మాట్లాడనీకన్నా పంపించండి. జస్ట్ మేము మాట్లాడను పంపిస్తాం. అబ్బాయి
మా వారు వచ్చేదాకా పంపింది, మీరేం చేసుకుంటారు?
అదే అదే అమ్మా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నేను కూడా కొడుకు లాంటి మంచిగా.
అవును, కొడుకు లాంటి వాడివే కాబట్టే ఇంత వైనంగా చెప్తున్నాను నేను.
అవునమ్మా ఇప్పుడు ఎన్నో నెలల నుంచి ఉంటుంది.
లేకపోతే మేము మా అమ్మాయిని మా ఉంటుంది కాబట్టే మేము ఏం రియాక్షన్,
ఏది Mouni మొన్న మొన్న వచ్చిందా? కాదమ్మా, Mouni మొన్న మొన్న రాలేదు, ఎప్పటి నుంచో ఎన్నో నెలల నుంచి ఉంటుంది. ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు అయిందంటే వీడేదో తెలియక పిల్ల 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 పిల్లబచ్చాడు కాబట్టి తెలియక చేసిండో ఏదో మంచి చెడు నేను లేదు అప్పుడు, నేను లేనప్పుడు అయ్యింది. వాళ్ళు ఏదో వీడియో తీసుకురంట, ఆ వీడియోలో ఫ్లోలో కొట్టేసిండంట, ఆడ అదే ఎప్పుకొని బాధపడ్డాడు, నేను కూడా రెండు కొట్టినా, ఎందుకు కొట్టినారు ఆడపిల్ల అని చెప్పేసి. అదంతా అయిపోయిన తర్వాత నేనేమనుకుని ఈ పిల్ల చాలా బాధపడుతుందని చెప్పి పిల్ల దగ్గరికి వెళ్తే, లేదన్నా అప్పుడే మర్చిపోయినా, అది అంత పెద్దగా చిన్న కొట్టిన అంత గట్టి కొట్టలే, మనకి వీడియోలో అట్లా అనిపించింది అనుకుంటా అని చెప్పి ఆ పిల్ల.
తను మర్చిపోద్ది, మేము మర్చిపోలేము, అది ఇక్కడ ప్రాబ్లం.
ఇక అయిపోయింది అయిపోయింది. కానీ నేను ఏం మాట్లాడా నాకు ఏం అర్థమవుతుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని మీకు నచ్చే పనికి నేను వచ్చిన.
నేను కూడా మాట్లాడలేకుండా చిన్న ఈ ఇంతకు ముందులాగా ఇవి మీరిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి, అందరూ అన్నా చెల్లెలాగా ఉన్నారు కాబట్టి నేనేం మాట్లాడకపోతున్నా, లేకపోతే రియాక్షన్ వేరే విధంగా ఉండేది మీకు.
ఇప్పుడు అందరు మిస్ అవుతారు ఆఫీస్లో అమ్మాయిలు అంతా.
కాదు, రియాక్షన్ వేరే విధంగా ఉండేది.
రియాక్షన్ వేరే కాదంటే ఆ చిన్న పాపకు ఒక లైఫ్ ఉంటుంది కదా, ఆమె వీడియోలు చేసుకుందామని అదొక
అమ్మా అమ్మ ఇంకోటి చెప్తారు,
మా
ఇంట్రెస్ట్ అంతే.
మీరు మీరు మాకన్నా మీరు
లైఫ్ గురించి జర
అంటే తను
మాకన్నా పెద్దోళ్ళమ్మా, మీరు కొంచెం అన్నీ ఆలోచించాలి.
ఆలోచించండి.
మీరు ఇట్లా ఆవేశంగా మాట్లాడడం తప్పు, చాలా తప్పు అది.
మా మా వారు మా వారు వచ్చేదాకా పంపించేదానికి కుదరదు, పంపించను అంతవరకే, ఇంకేం మాట్లాడొద్దు. మీరు వచ్చారు కదా, మంచినీళ్ళు తాగండి, మధ్యాహ్నం అన్నం మధ్యాహ్నం అన్నం వండి పెడతా తినండి, వెళ్ళిపోండి,
ఆ పిల్ల ఉండను అంటుంది కదా అమ్మా. కాదు ఆ పిల్ల ఇక్కడ ఉండను అంటుంది.
అంతవరకే.
ఆ పిల్లకి మంచిగా ఉన్నా అంటే నేను ఇప్పుడు ఆ పిల్ల నవ్వుకుంటా అన్న నేను ఉంటా అంటే నేను ఓకే వదిలేసి ఇప్పుడు ఏడుస్తుంది కదా చెప్పుకోవడం కదా.
తనకు మేము చెప్పుకుంటాం, లేకపోతే ఇంకొకసారి అయినా కొట్టి చెప్పుకుంటాం.
ఆ పిల్ల ఇప్పుడు ఒకవేళ ఉంటా అంటే నేను వెళ్ళిపోతా. ఆ పిల్ల ఒకవేళ అన్నా నేను ఉంటా అంటే నేను వెళ్ళిపోతా పక్క అమ్మా. ఇప్పుడు నాకేం అవసరం అమ్మా?
నువ్వు చెప్పేది ఏం చిన్న, తను చెప్పేది తనకేం తెలుసు. తను ఇప్పుడు తనకి అన్నం పెట్టమని మా మాకు చెప్పలేము, తనకు అన్నం పెట్టాము, చిన్నప్పటి నుంచి మంచి చెడు చూసాము.
ఆ అమ్మాయి లైఫ్ తొక్కడం తప్ప అంటే
ఏదో పిల్ల సరదా పడింది కదా అని అలాగ బయటకు వెళ్ళొచ్చినందుకు కొట్టిన తప్పు కదా, అలా కొట్టడం తప్పు కదా. ఒక అమ్మాయి బయటకు వచ్చినప్పుడు అదే అబ్బాయి అయితే వదిలేసాం, అదే అబ్బాయి అయితే వదిలేసే వాళ్ళం, అమ్మాయి కాబట్టే ఇలాగ జరిగేసరికి వదిలేయము.
అరే రే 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 ఎట్లా ఏడుస్తున్నావు చూడు, ఎట్లా ఏడుస్తున్నావు చూడమ్మా.
అది చిన్న దెబ్బ అంటే అది మీరు ఇంత గట్టి కొట్టినారు, ఇంత కొట్టినప్పుడు మీ పిల్లకి ఎట్లా కొట్టినారు?
తనకి రేపు మ్యారేజ్ చేయాలి కదా, ఇది పబ్లిక్ ఇష్యూ అయింది కదా, మ్యారేజ్ చేయాలి కదా తనకి, ఎలా చేయాలి? మా బంధువులు ఏమంటారు, మాకు ఫోన్ చేసి చెప్తారు ఇలాగ అయింది కదా, ఇది పబ్లిక్ అయింది కదా రీలు,
ఇంత కొట్టినప్పుడు ఆ దెబ్బ కాదని చిన్న చేతేస్తేనే దెబ్బ అయిపోయింది అంటే అది.
లైట్లే అమ్మా,
చిన్న వెళ్ళడానికి లేదు, ఇది పబ్లిక్ అయింది కదా రీళ్ళు. మా వాళ్ళు మాకు కాల్ చేసి చెప్తుండ్రు, కాల్ చేసి చెప్తుండ్రు ఇలాగెందుకు అమ్మాయిని శుద్ధంగా ఒక మంచి సంబంధం సంబంధం
ఏం పబ్లిక్ అమ్మా
ఏం కావాలరా బాబు.
చూసి పెళ్లి చేసి పంపించచ్చు కదా అని అంటుండ్రు.
ఆమె వయసు ఎంత అంటే చిన్నపిల్ల, పెళ్ళి గిల్లి అని మాట్లాడుతున్నారు.
అప్పుడు దాకే కొంచెం ఇంట్లోనే ఉండించుకుంటాం. అసలు ఇప్పుడు ఫైనల్ గా ఏంటంటే మా వారు
తను ఏడుస్తుంది కదా అంటే.
బాయ్
వచ్చేదాకా బ్యాగు బయటికి రావడానికి కుదరదు,
సరే అంటే సరే మీ రూల్స్ మీరు చెప్తున్నారు కదా, మా టీం రూల్స్ మా టీం మెంబర్ కాబట్టి టీంలో అందరు మాట్లాడి మేమే పంపిస్తాం. అంతవరకు మాట్లాడడానికి పంపించండి, మాట్లాడడానికి
అంతే.
వద్దు,
పంపించండి.
పంపించడానికే కుదరదు.
మీరు
మాకు టీం
టీం
వెళ్ళండి
ఒక మాకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయంటే ఒక
టీం మెంబర్ అయితే తర్వాత రండి,
అమ్మా.
ఉంటాయి
ఉంటే తర్వాత, అదంతా కాదు. మీది టీం మెంబరు రెస్పాన్సిబిలిటీ అయితే మాకు ఆడపిల్ల, మా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ మాకు.
అంటే మేము పంపిస్తాం అంటున్నాం, పంపిస్తాం. టీంలో అందరు మాట్లాడి ఆమెకు సెండ్ ఆఫ్ చెప్పి పంపిస్తాం పంపిస్తాం.
సరే మా వారు వస్తారు, ఆయన వచ్చిన దాకా ఉండి అడిగి పంపి తీసుకెళ్ళండి.
మీకు ఆఫీస్ తెలుసు కదా అంటే అడిగి రండి.
నేను ఉండను అన్నాడా? ఉంటే ఇంకా చాలా కొడతాడు డాడీ.
ఎవరు? అరే లేకేదారే బాగా అమ్మా.
మా వారు వచ్చిన దాకా. చిన్న ఎక్కడికి చిన్న ఆగు
అమ్మా నేను చెప్పేది అమ్మా, అమ్మా
ఆ పిల్ల ఆమె ఏడుస్తుంది
చిన్న,
ఆగమ్మా అమ్మా. ఇప్పుడు ఆ పిల్ల ఏడుస్తుంది అమ్మా, నేను ఎట్లా వదిలేస్తా ఒక మాట.
ఇప్పుడు పద్ధతి చాలా దూరం బాధ చిన్న, ఇది చాలా దూరం బాధ చిన్న,
ఆ పిల్ల ఏడుస్తుంది అన్న అన్న అంటది చాలా దూరం. చెప్పేది ఆ పిల్ల అమ్మ అమ్మ అసి అన్న అన్న ఏడుస్తుంది కదా, అది చాలా తప్ప చూడ ఎట్లా ఏడుస్తుందో. మీరు ఎట్లా ఇప్పుడు మళ్ళీ అలా డాడీ కొడతా అంటారు, నేను అనుకుంటే ఎప్పుడు ఒక మాట అట్లా ఎట్లా కొడతారు?
చాలా దూరం.
ఎప్పుడు ఆడపిల్ల చిన్నపిల్ల ఏం తప్పు చేసిందని అట్లా కొడతారు మీరు?
ఒక మాట అమ్మా,
ఆడపిల్ల కాబట్టి భయం పెట్టుకుంటున్నాం చిన్న, ఆడపిల్ల కాబట్టే భయం పెట్టుకుంటున్నాం.
అమ్మా మేమేమి ఆడ ఏం తప్పులు ఏం చేస్తలేము. ఆడు ఉంటారు, వీడియోలు చేసుకుంటారు, అమ్మాయిలతోనే ఉంటారు, మంచిగా మజాగా ఆడుకుంటుంటారు. ఇది ఇంకా ఆమె పైసలు కూడా సంపాదించుకుంటుంది ఇన్స్టాగ్రామ్ నుంచి, దాని నుంచి దీని నుంచి. మీకు అర్థమవుతలేదు అది.
ఇప్పుడు ఆమె లైఫ్ను ఒకసారి ఆలోచించాలి కదమ్మా మీరు కానీ.
ఆలోచించాలంటే ఇలా జరిగి ఉండకపోతే మేము కూడా ఏం అనేవాళ్ళం కాదు.
సరే ఇంకో పరి రిపీట్ కాదు.
అది క్యాజువల్గా తాకిందంటే సారీ, మీ కాళ్ళు పట్టుకోవాలా దానికి?
అరే రావణ్ రావణ్ అరే రావణ్ ఆంటీ గురించి సారీ చెప్పి ఇంకో పరి రిపీట్ కాదు.
ఎంతమందికి సారీ చెప్పాలంటే?
ఇంకో పరి ఆమె కొట్టిన కొట్టు.
సారీ అంటే సారీ, తప్పు అయిపోయింది, ఇంకోసారి కాదు.
కుదరదు, కుదరదంటే కుదరదు.
ఏందంటే ఇట్లా మాట్లాడుతున్నారు మీరు? చిన్న దెబ్బ అది, మీరు కొట్టిన దెబ్బ కన్నా ఆ దెబ్బ ఎంత చెప్పు? ఆ పిల్ల అంతగానో ఏడుస్తుంది.
మా పిల్ల మా ఇష్టం. ఇప్పుడు కొట్టుకుంటాం ఎందుకంటే తను
అరే వాళ్ళ అరే వాళ్ళ పిల్ల లైఫ్ వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు.
అరే అరే ఒక ఐదు నిమిషాలు మీరు బయటికి వెళ్ళండి, అమ్మతో మాట్లాడతాను. ఒక ఐదు నిమిషాలు అమ్మ, నేను మాట్లాడతాను, వీళ్ళు వద్దు, వీళ్ళు ఏదేదో మాట్లాడుతారు, మీకు అర్థమవుతలేదు. ఒక ఐదు నిమిషాలు ఆగు. అదమ్మా ఇప్పుడు చిన్నపిల్లలకి ఏమన్నా
అర్థం చేసుకోవాలంటే
చిన్న
మాటలు ఆడే నంబర్
ఆగమ్మా,
ఎట్టన్నా కానీ మా వారు కదా.
యూట్యూబర్ ఉండొచ్చు తోలు ఒకసారి ఆలోచించి మాట్లాడతావు
ఇప్పుడు మా వారు నన్ను కొడతారు, తిడతారు, నన్ను కూడా కొడతారు, తిడతారు,
అక్కడ నుంచి మాట్లాడుతాం మాట్లాడచ్చు.
జరా మాట్లాడతా అమ్మతో, అదే మాట నువ్వు కూడా నేను మాట్లాడుతూ.
అదే మాట్లాడుతున్నా.
ఓ.
నన్ను కూడా కొడతారు, తిడతారు.
మనం అందరూ కూడా అమ్మ.